గత కొన్ని రోజులుగా దేశ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇప్పటికే పలు ప్రాంతాల్లోని ప్రజలు వర్షాల కారణంగా వరదలతో అతలాకుతలమవుతున్నారు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు జమ్మూ కాశ్మీర్లో కూడా భారీ వర్షాలకు వరదలతో కొన్ని ప్రాంతాలు నీట ఇలాంటి వేళ తాజాగా తమిళ స్టార్ హీరో మాధవన్ భారీ వర్షాల కారణంగా తాను లేహ్ లో చిక్కుకుపోయానని వీడియో షేర్ చేశారు దీంతో ఆయన అభిమానుల్లో ఆందోళన పెరిగింది Mountain tops at Ladakh. I'm stuck in Leh because the airports have been shut down because of incessant rain in the last four days. Somehow, every time I come to shoot in Ladakh, that's what happens. I came here last in 2008, and then uh, for three days shoot at uh, Pangong Lake, and we had to evacuate it because it snowed all of a sudden in August, and now this. But still, breathtakingly beautiful. I hope the sky clears up today and the planes are able to land and I can get back home. భారతదేశం అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి గత రెండు మూడు రోజులుగా వర్షాలు ఆగకుండా కురుస్తుండడంతో పలు ప్రాంతాలు వరదలు ముంచెత్తుతున్నాయి వరదల కారణంగా ఎంతో మంది ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు తాజాగా ప్రముఖ తమిళ హీరో మాధవన్ వరదల్లో చిక్కుకున్నట్లు తెలుస్తుంది సినిమా షూటింగ్ కోసం జమ్మూ కాశ్మీర్ లోని లేహాలోని ప్రాంతానికి వెళ్లారు భారీ వర్షాల కారణంగా అన్ని రవాణా సర్వీసులను నిలిపివేశారు విమానాలు రద్దు కావడంతో మాధవన్ తిరిగి రాలేని పరిస్థితి ఏర్పడింది పదిహేడేళ్ల క్రితం త్రీ ఈడియట్ సినిమా షూటింగ్ సమయంలో ఎదురైన పరిస్థితి కనిపిస్తుందని గుర్తు చేసుకున్నారు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో తెలిపారు అది కాస్త వైరల్ అవడంతో ఆయన అభిమానులు హీరోకి ఏమైనా అయిందేమో అని టెన్షన్ పడుతున్నారు తన సమాచారం ప్రకారం ప్రస్తుతం మాధవన్ సేఫ్ గానే ఉన్నట్లు తెలుస్తోంది ఈ క్రమంలోని త్రీ ఈడియట్స్ మూవీ షూటింగ్ సమయంలో జరిగిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు నేను చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో పాంగ్ సరస్సు వద్ద త్రీ ఈడియట్స్ షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చాను అప్పుడు కూడా అకస్మాత్తుగా మంచు కురుస్తున్నందున మా మొత్తం ఇలానే చిక్కుకోవాల్సి వచ్చింది ఇప్పుడు వాతావరణం అనుకూలిస్తుందని విమానాలు ల్యాండ్ కాగలవని నేను ఇంటికి చేరుకోగలనని మాధవన్ వీడియో ద్వారా చెప్పుకొచ్చారు ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ క్రమంలో ఆయన ఫ్యాన్స్ సెలబ్రిటీలు మాధవన్ సేఫ్ గా ఇంటికి చేరుకోవాలని కోరుతూ పోస్ట్లు పెడుతున్నారు ప్రస్తుతం మాధవన్ వరుస సినిమాలో నటిస్తున్నారు అందులో ముఖ్యంగా రాజమౌళి మహేష్ బాబు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లో కీలక పాత్ర పోషిస్తున్నారు మరిన్ని అప్డేట్స్ కోసం హిట్ టీవీ